వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం.
నవరాత్రుల మొదటి రోజైన ఆశ్వయుజ శుక్ల పాడ్యమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. శైలం అంటే కొండ. పర్వతరాజు అయినటువంటి హిమవంతుని కుమార్తె కాబట్టి ఈమెకు శైలపుత్రి అనే పేరు వచ్చింది. వృషభాన్ని అధిరోహించి కిరీటంలో చంద్రవంకను ధరించి యశస్సును కలిగి భక్తుల మనోవాంఛలను తీర్చే మాతే శైలపుత్రి. పార్వతీదేవిని శైలపుత్రిగా వ్యవహరిస్తారు. ఈ అమ్మవారు వృషభం మీద వచ్చి మహిషాసురుడిని సంహరించేందుకు యుద్ధంలో మొదటి రోజు పరాశక్తి పార్వతీదేవిగా దర్శనమిచ్చింది. కాబట్టి నవరాత్రుల మొదటి రోజు శైలపుత్రి దుర్గాదేవిని ఆరాధిస్తారు. యోగపరంగా నవరాత్రులలోని మొదటి రోజు చాలా పవిత్రమైంది, కీలకమైంది. ఈరోజు శైలపుత్రి దుర్గాదేవిని ధ్యానిస్తే ప్రకృతి స్వరూపిణి అయిన ఆ తల్లి అనుగ్రహం సులభంగా లభిస్తుందని నమ్మకం. ఆశ్వయుజ శుక్ల పాడ్యమి రోజున ఈ అమ్మవారిని ధ్యానించడం ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుంది అని నమ్ముతారు. యోగ మార్గంలో ఉన్నవారు ఉన్నత ఆధ్యాత్మికానుభూతుల్ని అందుకోవాలని కోరుకుంటారు. అలాంటప్పుడు మూలాధార చక్రానికి అధిష్టాన దేవత అయిన శైలపుత్రి దేవిని ఉపాసిస్తే స్వస్వరూప జ్ఞానం పొంది ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానాలకు చేరవచ్చు. శైలపుత్రి దుర్గాదేవి అచ్చంగా పార్వతీదేవి. శివమహాపురాణం ప్రకారం ఈ భూమి అంతా శైలపుత్రీదేవిలో నిబిడీకృతమై ఉంది. సృష్టిలోని ప్రకృతి అంతా ఆమె శరీరంలోని భాగమే. శైలపుత్రీదేవి పృథ్వీతత్వం. సందర్భశుద్ధి అయిన గుణం, గ్రహణ భేదశక్తులతో అమ్మ ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. అందరికీ కూడా ఆ శైలపుత్రీదేవి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు.